ఒక ఆయన ఉంటే పేరు చెప్తారు, మీరు దండేస్తారు. త్వరగా రావాలి. విద్యుత్ ఉద్యోగులు
కోరుతున్నాం. విజయ్ గారు వెళ్ళిపోకండి, కూర్చోండి.
కాదు, సంఘీభావం దండేసి దీక్ష కూర్చోబెడతాం.
సంఘీభావం సంఘీభావం తెలుపుచేస్తున్నాం.
బాయ్
కోరుతున్నాం, సంఘీభావం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
చప్పట్లు చప్పట్లు కొట్టాలండి.
కూడా వారిని ఆహ్వానం.
ఇది కూడా ఒకటి. పొద్దున్నే టిఫిన్ చేశారు కదండి, చప్పట్లు. నీరసంగా ఉన్నారు. ఓకే నన్ను బాబు, యువకులు కూర్చున్నారు, కొట్టండి.
ఇద్దరిని ఇద్దరికి
క్లాప్స్ క్లాప్స్. బాలకృష్ణ
సిహెచ్ పాపయ్య షిఫ్ట్ ఆపరేటర్ సంఘీభావం తెలవలసిందిగా చెప్తున్నాం. కే
బొంతుమూర్తి గారు ఎవరు?
పార్వతీశం మామూలు
గ్లామర్ కింగ్ మామూలు.
కాలక్షేపం అందరికి.
సరే, నేను కిందుండే నేను అంతా ఉపవాసం.
కుర్చీలు
గంటా శ్రీనివాసు
గంటా శ్రీనివాస్ తాడేపల్లిగూడెం ఆపరేటర్ కోలమూరు.
వెనకాల కూర్చోబెట్ట, కొంచెం మీరు పైకి ఎక్కండి, పైకి ఎక్కండి.
జిందాబాద్ జిందాబాద్.
జేఏసీ ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్ జిందా విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్
వర్ధిల్లాలి. జిందాబాద్. జేఏసీ జేఏసీ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
జిందాబాద్.
జిందా జిందాబాద్ జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
డిఏలను వెంటనే, పెండింగ్ డిఏలను వెంటనే, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కార్మికులను కాంట్రాక్ట్ కార్మికులను గ్రేడ్ టూలను సమాన విద్యుత్ జేఏసీ జిందాబాద్ జిందాబాద్
రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. జిందాబాద్. జేఏసీ జిందాబాద్.
విద్యుత్ జిందాబాద్ జిందాబాద్.
ఈహెచ్సి కృష్ణరాజు, నేను జిల్లా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ అధ్యక్షుడిగా చేస్తున్నాను. మరి గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద జేఏసీ నాయకులు దఫదఫాలుగా యాజమాన్యంతో చర్చలు జరపడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఏ విధమైన కమిట్మెంట్ కానీ ఇంప్లిమెంటేషన్ కానీ లేకపోవడం వల్ల మరి జేఏసీ పిలుపు మేరకు మరి పదిహేనవ తారీఖు పదహారో తారీఖుల్లో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశాం. మరి పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ స్లోగన్స్తో మన నిరసన తెలియజేశాం. మరి పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఆ, రిలే ఫాస్టింగ్స్ సర్కిల్ ఆఫీస్ దగ్గర అన్ని జిల్లాల్లో కూడా భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే ఎంప్లాయీస్ అందరికీ కూడా అన్లిమిటెడ్గా మెడికల్ పాలసీ ఇవ్వాలి. ఎందుకంటే చాలామందికి యాక్సిడెంట్లు జరిగినా, ఏదైనా హెల్త్ ఇష్యూలు వచ్చినా కూడా ఎక్కడ కూడా క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ చేసే పరిస్థితి కనపట్టలేదు. దాని మీద మరి మా పూర్తి స్థాయి మాకు మెడికల్ పాలసీ అమలు చేయాలి. అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూను కూడా ఆరు సంవత్సరాలు పూర్తయినా కానీ వాళ్ళకి ఏ విధంగా రెగ్యులేషన్స్ కానీ ప్రమోషన్స్ కానీ లేవు. మరి చాలామంది సుమారు ఏడు వేల మంది రిక్రూట్మెంట్ చేస్తే నూట అరవై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి వాళ్ళకు కుటుంబాలకు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చారో అది కూడా అమలు చేయమని అడుగుతున్నాం, అది కూడా అమలు కావట్లేదు. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి కాంట్రాక్ట్ ద్వారా కాకుండా డైరెక్ట్గా డైరెక్ట్ పేమెంట్ ఇచ్చి దశల వారీగా వాళ్ళని కూడా రెగ్యులేట్ చేయమని అడగడం జరుగుతుంది. ఇలాగా చాలా ఇష్యూలు ఉన్నాయి. మరి కేంద్ర కింది స్థాయిలో కూడా అందరూ కూడా స్టాఫ్ రిటైర్ అయిపోయిన తర్వాత కింది స్థాయిలో చాలా వేకెన్సీలు వచ్చినాయి, ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ లేదు. మరి పల్లెటూరు మన డిస్ట్రిబ్యూషన్ చాలా వేకెన్సీలు ఉండిపోవడం, వర్క్ లోడ్ విపరీతంగా పెరగడం వల్ల ఆ పని భారం ఉన్న ఎంప్లాయీస్ మీద పడుతుంది. దాని మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగినా అక్కడ ఉన్న స్టాఫ్ని కానీ ఆ లైన్మెన్లు కానీ ఎల్ఐలు కూడా బలి చేసి వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా మెటీరియల్ కానీ ఇంప్రూవ్మెంట్లు కానీ స్టాఫ్ రిక్రూట్మెంట్ కానీ లేకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తారు. వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని జేఏసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమ కార్యక్రమం చేపట్టాం. రేపు ఇరవై రెండో తారీఖుని చలో కలెక్టరేట్ అనే కార్యక్రమం శాంతియుతంగా ర్యాలీ ఉంది. కలెక్టర్ గారి వినతిపత్రం సమర్పించిన తర్వాత మొదటి దశ ఆందోళన కార్యక్రమాలు అవుతాయి. తర్వాత జేఏసీ పిలుపు మేరకు ఈ అప్పుడు కూడా మేనేజ్మెంట్ స్పందించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం.
సుదీర్ఘకాలముగా ఈ ఉద్యమానికి ఊపిరి పోస్తూ జేఏసీ నాయకులు పిలుపునిచ్చిన మేరకు ఈ ఉద్యమాన్ని తలపెట్టడం జరిగింది. కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందిలకు విద్యుత్ వెలుగును ఇస్తూ మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ కొన్ని వీటికి దూరంగా ప్రభుత్వం మమ్మల్ని చేస్తుంది. అన్నీ సాధించుకోవడం కోసం మా హక్కులకై ఈ పోరాటం తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టామని కానీ వేరే ఉద్దేశం కాదు. మా యొక్క హక్కులు అవి ఏదనగా ఈరోజు యాక్సిడెంట్ అవుతే మాకు క్రెడిట్ కార్డు ఉందని పేరే తప్ప ఏ గవర్నమెంట్ ఏ హాస్పిటల్లో కూడా దాన్ని అలౌ చేయట్లేదు. కనుక అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఇప్పుడున్న జేఎల్ఎం గ్రేడ్ టూ వాళ్ళందరూ కూడా రెగ్యులర్ చేసి పాత ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ కూడా అమలు చేయాలని చెప్పేసి, అలాగే రాబోయే కాలంలో మాకున్న వసతుల్ని అన్నీ కల్పించాలని, అలాగే మాకు పెండింగ్ ఉన్న నాలుగు డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలని, అలాగే కార్మికుల సంక్షేమం ఉన్న జీపీఎఫ్ ఫండ్ని వెంటనే ఆ ఫండ్ ఒక దాంట్లో పెట్ట- పెట్టాలని ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మాకు రావాల్సిన మితిమీరిన కోరికలే తప్ప మాకు గుంతమ్మ కోరికలైతే మాత్రం కాదు. ప్రభుత్వాన్ని కూడా తెలియపరచాలని కోరుకుంటూ.
స్టేట్ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు దశలవారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రెండో రోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుందండి. మా కార్మికులు ఎంతో శ్రమించి ఈ యొక్క పని భారాన్ని మా యొక్క భుజాల మీద వేసుకుని ఈ యొక్క విద్యుత్ సంస్థలో చాలామంది చనిపోవడం జరుగుతుంది. కానీ ఈ యొక్క పని భారాన్ని తగ్గించాలన్న విధానం మా మేనేజ్మెంట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటలేదు. అలాగే మాకు ఇవ్వాల్సినటువంటి డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయండి. అలాగే ఏళ్ల తరబడి కాంట్రాక్ట్ కార్మికులుగా అటు ఎస్ఎస్ఎల్లో కానీ ఇటు షిఫ్ట్ ఆపరేటర్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా, అలాగే స్పాట్ బిల్డర్గా చాలామంది ఉండిపోవడం జరిగిందండి. వాళ్ళని కూడా దపదపాలుగా మా దాంట్లోకి విలీనం చేసి వాళ్ళకు కూడా మాకైతే ఏ అయితే వస్తున్నాయో అన్నీ కూడా వాళ్ళకు కూడా వర్తింపు చేయాలని కోరుకుంటూ ఇంతటితో వచ్చింది.